Hello friends, welcome to my channel. ఈరోజు నేను అటుకుల పాయసం ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ముప్పావు బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు నీళ్లను వేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకుంటూ కలుపుకోవాలి. ఈ పాయసానికి పాకం ఏమీ రానవసరం లేదు, రెండు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని వేడైన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకుని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు లావు అటుకులను వేసుకొని ఈ అటుకులు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఏ కప్పుతో అయితే బెల్లం అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల పాలను ఇందులో వేసుకొని ఈ అటుకులు ఉడికేంత వరకు మనం వీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్, మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లపు సిరప్ని ఇందులో వేసుకోవాలి. బెల్లపు సిరప్ వేసిన తర్వాత అస్సలు ఉడికించకూడదు, జస్ట్ కలిపేసి గ్యాస్ ఆఫ్ చేయాలి. అంతేనండి, అటుకుల పాయసం రెడీ అయిపోయింది. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.